Welcome back to our channel Viswam. Viswam చాలా శక్తివంతమైనది. ఒక గాఢమైన రాత్రి, ఎక్కడో ఒక చీకటి గదిలో దీపం వెలుగులో కూర్చొని ఒక మనిషి తన జీవితాన్ని ఆలోచిస్తున్నాడు. నిశ్శబ్దంగా ఉంది, గాలి మాత్రమే వినిపిస్తూ ఉంది. ఎప్పుడైనా మీ హృదయం ఒక్కసారిగా ఆగిపోయినట్లు అనిపించిందా? ఎక్కడో లోపల ఏదో మిమ్మల్ని పిలుస్తుందని మీరెప్పుడైనా అనుభవించారా? ఇదిగో ఈరోజే అది జరుగుతోంది. ఎందుకంటే ఈ కథ, ఈ సందేశం, ఈ స్వరం మీ జీవితాన్ని మార్చడానికి వచ్చేసింది. రాత్రి 2:11. అతను ఒక్కసారిగా లేచాడు. ఆ రోజు మొత్తం కూడా పెట్టుబడులు విఫలమైపోయి ప్రయత్నాలు వృధాగా మారిపోవడంతో అతని హృదయం బరువుతో నిండిపోయింది. ఎందుకో తెలియదు కానీ ఆ రాత్రి ఏదో అతనిని తన ఇంటి పైకప్పు పైకి పిలిచింది. చల్లటి గాలి, నక్షత్రాల శబ్దం, ఆకాశమంతా కూడా విచిత్రంగా పెద్దగా కనిపించింది. అతను అడిగాడు, దేవుడా, ఎందుకు నా దగ్గరికి డబ్బు రాదు? ప్రయత్నిస్తున్నా, కష్టపడుతున్నా, ఎందుకు వస్తున్న ఫలితాలు జీరోగా కనిపిస్తున్నాయి? ఆ మాటలు గాలిలో కలిసిపోయాయి. చాలాసేపు ఎలాంటి స్పందన లేదు. అతను మౌనంగా అక్కడ కూర్చున్నాడు. కానీ ఒక్కసారిగా ఒక స్వరం వినిపించింది. అది భయంకరమైంది కాదు, శాంతమైంది, ఆత్మను తాకిన స్వరం. అతను చుట్టూ చూశాడు, ఎవ్వరూ కనిపించలేదు. ఆకాశమే ఆ స్వరం ఇచ్చినట్లు అనిపించింది. నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం చెప్పడానికి నేనే వచ్చాను అని ఒక స్వరం వినిపించింది. కన్నీళ్లు తుడుచుకో, నిన్ను నేను దారిద్ర్యంలో ఎక్కువ రోజులు ఉంచను. నీ వద్దకి డబ్బు ఎందుకు ఆలస్యంగా వస్తుందో ఈరోజు నువ్వే వినాలి. అతనికి శరీరమంతా కూడా వణుకు పుట్టింది. ఇది కళ లేదా నిజమా? విశ్వం మాట్లాడుతున్నాడా? అవును, ఆ రాత్రి విశ్వం మాట్లాడింది. ఈ కథ మీరు వినడం కూడా యాదృచ్ఛికమైతే కాదు. ఈ వీడియో మీకు కనిపించడం కూడా ఎంతో దూరంలో ఉన్నా కూడా మీరు ఈ కథలోకి వ్యక్తి. విశ్వం ఈరోజు ఒకే సందేశం ఇస్తుంది. డబ్బు నిన్ను ఎందుకు దూరంగా వదిలిపెట్టిందో కారణముంది. విను, చాలా జాగ్రత్తగా విను. నీ జీవితం నేడు మారబోతుంది. అతను నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూశాడు. అప్పుడే విశ్వం చెప్పింది, నీ హృదయం ఖాళీగా ఉంది కదూ. నువ్వు కోరింది డబ్బు కాదు, నీకు కావలసింది ఆత్మ నమ్మకం. నీ మనసు నిన్ను ధనవంతుడి నుంచి దూరం చేస్తుంది. ఈ మాటలు అతనిలో ఏదో పగిలాయి. అతని కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. దేవుడా, నాకు ఏం చేయాలో చెప్పు. దేవుడు దగ్గరగా వచ్చి అన్నట్లు వినిపించింది. ముందు ఈ కథ విను. ఈ కథలో నీ జీవితం దాగి ఉంది. డబ్బు ఎందుకు రాదు? నిజమేంటి? నీ ఆత్మ ఎందుకు బ్లాక్ అయింది? అన్నీ చెబుతాను. ఇక్కడే అసలు కథ ప్రారంభమవుతుంది.
మీరు ఇప్పుడే వినబోతున్న కథ మీ జీవితాన్ని మార్చగలదు. ఆ రాత్రి గాలి ఒక్కసారిగా నెమ్మదించింది. చీకట్లో తన ఆత్మలో ఏదో వెలుగు వెలిగినట్లు అనిపించింది. దేవుడు మాట్లాడడం కొనసాగించాడు. నీ దగ్గరకు డబ్బు రాకపోవడానికి మొదటి కారణం నీ భయం పుట్టింది. అతను ఆశ్చర్యపోయాడు. భయమా? అవును. నువ్వు డబ్బును కోరుతావు, కానీ డబ్బు వస్తే పట్టుకోగలనా, నేను నిలబెట్టుకోగలనా అని నీ లోపల భయపడతావు. డబ్బు నీకు రావాలంటే ముందుగా నీ చేతులు ధైర్యంతో ఉండాలి. అతనికి గుండె లోపల వింతైన నొప్పి. అతను నిజంగానే అప్పుడు భయపడ్డాడు. సరైన పని చేస్తున్నానా? ఇది రిస్క్గా మారుతుందా? డబ్బు పోతే, నేను పడిపోతే? viswam అతని హృదయంలో చూస్తూనే ఉంది. భయపడ్డ మనిషికి నేను పెద్ద ఆశీర్వాదాలు ఇవ్వను. ఎందుకంటే ఆశీర్వాదాలను చుట్టూ తిరిగే బాధ్యతను భయపడేవాడు మోసుకెళ్ళలేడు. అతను మౌనంగా కళ్ళను మూసుకున్నాడు. రెండో కారణం, నీ మనసు నిన్ను మోసం చేస్తుంది. అతను ఆశ్చర్యంతో దేవుని స్వరం విన్నాడు. నీ హృదయంలో నువ్వేమనుకున్నావో నాకు తెలుసు. నీకు డబ్బు కావాలి, కానీ నీకు నీ గురించి ఉన్న అభిప్రాయం చాలా తక్కువ. నేను ఎవరూ పెద్దగా అవటానికి నాకు అదృష్టం లేదు. జీవితంలో నాకు ఎప్పుడూ కష్టాలే, నా వల్ల డబ్బు రాదు. ఇలా నువ్వే నీ శత్రువుగా మారిపోయావు. ఆ మాట విన్న వెంటనే అతని హృదయం గట్టిగా కొట్టుకుంది. దేవుడు మాట కొనసాగించాడు. నువ్వు కోరుకున్న డబ్బు నీ వద్దకు రాలేదు. ఎందుకంటే నువ్వు నీ విలువను నీకు తెలియకుండా పోయావు. నీ విలువ నీకే కనపడకపోతే నువ్వు కోరుకునే ధనం నీ దగ్గరికి ఎలా వస్తుంది? అతనికి ఆ మాటలు బాణాల్లా గుచ్చుకున్నాయి. మూడో కారణం, నువ్వు కోరిక పెట్టావు, కానీ హక్కుగా కొంత ఇస్తాను, కానీ హక్కుగా నా కోసం నిలబడే వాళ్లకు అపాయం ఇస్తాను. అతను ఆశ్చర్యపోయాడు. విశ్వమా, హక్కేంటి? హక్కు అంటే ఏంటి? నువ్వు నన్ను నీ తండ్రిగా భావిస్తూ నన్ను నమ్మి ముందుకు వస్తే గనక నీ కలలు హక్కులుగా మారతాయి. అందుకే చెప్తున్నాను, నీవు ధనవంతుడు కావటం నీ హక్కు. అతని కళ్ళల్లోని కన్నీళ్లు నెమ్మదిగా కిందికి జారాయి. నాలుగో కారణం, నీ చుట్టూ ఉన్న శక్తి తక్కువైంది. viswam స్వరం ఆకాశం మొత్తం కూడా వ్యాపించింది. నీ ఆలోచనలు, నీ మాటలు, నీ పరిసరాలు, వాటిలో నెగిటివ్ శక్తి ఎక్కువైపోయినాయి. నీ కలలను చిన్నచూపు చూసేవారి మాటలు, నీ వైఫల్యాలను గుర్తు చేసే ఆలోచనలు, ఇవన్నీ నీ సంపద తలుపుల దగ్గర కూర్చుని ఉన్నాయి. ఈ శక్తులు ఉంటే నేను ధనాన్ని నీ దగ్గరికి పంపినా అవి తిరిగి తీసుకుపోతాయి. అతను లోతుగా ఉచ్ఛ్వాసను విడిచాడు.
ఐదవ చివరి కారణం, నువ్వు రెడీ అవ్వలేదు. అతను ఒక్కసారిగా తల పైకెత్తి విన్నాడు. రెడీ అవ్వలేదా? అవును, నువ్వు కోరుకున్న డబ్బు నీ జీవితంలోకి వస్తుంది. ఆ డబ్బు నీ జీవితాన్ని మార్చేస్తుంది. కానీ డబ్బుకు సరిపోయే స్థాయి నీలో ఇంకా రూపుదాల్చలేదు. నిన్ను నేను తయారు చేస్తున్నాను. నీ ఆత్మను, నీ ఆలోచనలను, నీ ధైర్యాన్ని బలపరుస్తున్నాను. అతని కళ్ళల్లో ఆశ తిరిగి వెలిగింది. దేవుడు గట్టిగా అన్నాడు, ఈరోజు రాత్రి తర్వాత నీ జీవితం మారబోతుంది. నేను నీపై చెయ్యి పెట్టాను. నీ కథను నేను స్వయంగా రాస్తాను. చీకటి ఆకాశం ప్రకాశించింది. అతని గుండెల్లో ఒక అద్భుతమైన వెచ్చదనం. ఇది నీ కొత్త జీవితం ప్రారంభం. ఆ రాత్రి మబ్బుల్లోంచి వెలుగు జారొచ్చింది. ఆ వెలుగులో అతను ఒకే ఒక మాట వినిపోయాడు. ఇప్పుడు నీ జీవితంలో నేను స్వయంగా ఒక తలుపు తెరవబోతున్నాను. అతని శ్వాస ఆగినట్టయిపోయింది. డబ్బు ఎందుకు రాలేదో తెలుసుకున్నావు. ఇప్పుడు ఎలా వస్తుందో చెబుతాను విను. నెమ్మదిగా విశ్వం విశ్వాన్ని కదిలించే తీవ్రతతో పలికింది. ఇక మీదట జీవితానికి 3 నదుల్లా ధనం ప్రవహిస్తుంది. అతను నిశ్శబ్దంగా విన్నాడు. మొదటి ప్రవాహం నీ ఆలోచనల నుండి వస్తుంది. రెండో ప్రవాహం నీ నిర్ణయాల నుండి వస్తుంది. మూడో ప్రవాహం నీ విధి నుండి వస్తుంది. అతను అడిగాడు, ఇవన్నీ ఎలా తెరుచుకుంటాయి? దేవుడు చిరునవ్వు నవ్వాడు. నీ హృదయం మార్చుకున్న క్షణం ఈ కథ కూడా మారుతుంది. నీ పేరు విశ్వంలో ప్రతిధ్వనించడం ఎందుకు మొదలైందో తెలుసా? అతను ఆశ్చర్యపోయాడు. నా పేరు విశ్వంలో? అవును. నువ్వు గత కొన్ని రోజులుగా చెప్పుకున్న ప్రార్థన, నీ నిద్రలో నువ్వు కోరుకున్న ఆర్తనాదం, నీ నిశ్శబ్దంలో కూడా నేను విన్న ఆ బాధ అన్నీ ఆకాశాన్ని కంపించాయి. దేవుని స్వరం మరింత శాంతమైంది. నువ్వు అనుకున్నావు నీ బాధను ఎవరూ వినలేదు అని, కానీ నీ పేరు నా సన్నిధిలో ప్రతిధ్వనించింది. అందుకే నేను స్వయంగా వచ్చాను. అతని కళ్ళల్లో కన్నీళ్లు పడ్డాయి. నీ విధి ఇప్పుడు మళ్ళీ రాస్తున్నాను. గాలి ఒక్కసారిగా కంపించింది. నువ్వు పడిపోయావు. నీ విశ్వాసం విరిగింది. నీ కలలు మసకబారాయి. నీ కాళ్ళు దారి కనపడకుండా నడిచాయి. అతన్ని దిండు పట్టుకొని ఏడ్చిన రాత్రులు గుర్తొచ్చాయి. కానీ పడిపోవటం నువ్వు చేసిందే, కానీ లేపటం నా పని. ఆ మాట వింటూనే అతనికి లోపల ఏదో విరిగిపోయి ఏదో కొత్తగా పడుతున్న భావన. నీ ఆర్థిక స్థితిలో వచ్చే మార్పు ఆకస్మికం కాదు, ఇది దైవ నిర్ణయం. విశ్వం శాంతంగా ఉంది. ఇక మీదట నీ జీవితంలో జరగబోయే మార్పు పని వల్ల కాదు, అదృష్టం వల్ల కూడా కాదు, సంఘటన వల్ల కూడా కాదు, దైవ నిర్ణయం. అతని శ్వాస వేగంగా మారింది. విశ్వమా, ఎలా? నువ్వు ఈరోజు రాత్రి నా స్వరం విన్నావు కదా, అది నువ్వు మార్చడానికి కాదు, నీ జీవితం మార్చడానికి పంపిన సంకేతం. సంపన్నతకు విశ్వమిచ్చే మొదటి దైవ సంకేతం. దేవుడు అతనికి దగ్గరగా మాట్లాడుతున్నట్లు అనిపించింది. రేపటి ఉదయం నీ చుట్టూ ఉన్న శక్తిలో ఏదో మారుతుంది. అది నువ్వు కాదు.
అది నేను. అతని కళ్ళను మూసుకున్నాడు. తన లోపల ఒక తలుపు నిజంగానే తెరుచుకుంటుంది. నీ కథ ఇప్పుడు బాధ నుండి బ్రేక్ త్రూకి తిరుగుతుంది. దేవుడు గట్టిగా అన్నాడు. ఇక మీదట నీకు జరిగేది చిన్న మార్పు కాదు, దగ్గరే ఉన్న ధన తలుపు ఒక్కసారిగా తెరుచుకోవటం. అతను విన్నాడు. నువ్వు అనుకున్న దానికన్నా పెద్ద పని, నువ్వు ఊహించిన దానికన్నా పెద్దదనం, నువ్వు నమ్మని దైవ సహాయం, ఇవి మూడు ఒకేసారి నీ జీవితంలోకి వస్తాయి. అతని గుండె బరువెక్కిపోయింది. నీ జీవితంలో వచ్చే ధనం ఎక్కడి నుండి వస్తుందో చెబుతాను, దేవుడు చెప్పాడు. కొత్త అవకాశాల, గతంలో కోల్పోయిన దేనిని తిరిగి ఇస్తుంది. ఇతరులు మూసిన తలుపు నుంచి కొత్త తలుపు తెరుచుకుంది. ఇక మీదట నేను నిన్ను నడిపిస్తాను. డబ్బు నీ వెనకాలే వస్తుంది. అవకాశాలు నీకోసం తెరుచుకుంటాయి. పేరు ఇంటింటికి వినిపిస్తుంది. అతని శ్వాస ఆగిపోయేంత ఆనందం. నువ్వు అడిగింది డబ్బు, నేను ఇస్తున్నది దానికన్నా పెద్దది, నీ విధి. నీ జీవితంలో ధన ప్రవాహం తలుపును ఇప్పుడు తెరవబోతున్నాను. ఒక్కసారిగా ఆకాశంలో నుంచి ఒక స్వరం. నీతో పని చేయటానికి ఇంటి వాళ్ళే నిన్ను గౌరవించడానికి మనుషులు క్యూలో నిలబడతారు. అతని శరీరం మొత్తం వణికిపోయింది. అతని ఆజ్ఞలో ఒక కొత్త శ్వాస పుట్టింది. విశ్వం యొక్క చివరి మాట, నీ కథ ఇప్పుడే మొదలైంది. దేవుడు ఆకాశంలో కలిసిపోయే ముందు ఉన్నాడు. నీ పేరు విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది. నీ జీవితం లోపల ఏమైతే బయట ఒక్కసారిగా వెలుగుతుంది. నీ వద్దకు వచ్చే ధనం దేవుని నిర్ణయం. దానివల్ల ఆపగల శక్తి ప్రపంచంలో లేదు. ఆ మాటలతో వెలుగు క్రమంగా ఆకాశంలో కలిసిపోయింది. అతని హృదయంలో మాత్రం ఒక కొత్త ప్రపంచం పుట్టింది. అతను తెరుచుకున్నాడు, నా జీవితం ఇప్పుడే మారిపోయింది అని. విశ్వం చాలా శక్తివంతమైంది. గ్రాటిట్యూడ్ viswam, గ్రాటిట్యూడ్.